ప్రభువైనటువంటి యేసుక్రీస్తు నామానికి స్తోత్రాలు. నేటి క్రైస్తవ సమాజముకు ప్రైజ్ the lord అండి. యెషయా గ్రంథం 60వ అధ్యాయము 5వ వచనంలో దేవుడు వాక్యం సెలవిస్తుంది, నీవు చూచి ప్రకాశింతువు, నీ గుండె కొట్టుకొనుచు ఉప్పొంగును, సముద్రము వ్యాపారము నీ వైపు త్రిప్పబడును, జనముల ఐశ్వర్యము నీ యొద్దకు వచ్చును అని యెషయా ప్రవక్త ద్వారా దేవుడు ఇజ్రాయేల్ ప్రజలకు సెలవిస్తున్నాడు కదా. నీవు చూచి ప్రకాశింతువు అని కదా. ఎవరిని చూసి? క్రీస్తును చూసి, అంటే దేవాతి దేవుణ్ణి చూసి ప్రకాశింతువు. అప్పుడు నీ గుండె ఎలా ఉంటుంది అని అంటే ఉప్పొంగుతుంది. ఎందుకంటే నీతోనే నీ దేవుడు ఉన్నాడు, నిన్ను దీవించుటకు, నిన్ను ఆశీర్వదించుటకని నీ గుండె ఉప్పొంగుచు కొట్టుకుంటుంది. కొట్టుకోవడమే కాదు, ఇక్కడ అంటున్నాడేమని, సముద్రం యొక్క వ్యాపారం అంతా నీ వైపు త్రిప్పబడుతుంది, జనముల ఐశ్వర్యమంతా నీ యొద్దకు తేబడుతుంది అని ప్రవక్త యెషయా ద్వారా ప్రకటించడము జరిగింది కదా. అదేవిధంగా చూసుకుంటే ఆర్థిక వ్యవస్థ ఆ విషయంలో మెరుగు చేసేది సముద్ర వ్యాపారం కదా. ఆ కాలంలో సముద్ర వ్యాపారంలో ఉన్న ప్రతి రవాణా అక్కడ ఆర్థిక వ్యవస్థను మాత్రమే జరిగించినట్లుగా మనం చూస్తాం. అప్పుడు మనం ఏమవుతామంట, మీరు చూసి తేజోవంతముగా ఉందురు అని దేవుడి వాక్యం సెలవిస్తుంది. ఆనందమయంగా హృదయము, ఎవరి హృదయము? మన హృదయము. నీ హృదయము ఆనందముతో నిండిపోయి ఉప్పొంగుచుంది అంటున్నాడు అని అంటాడు. సముద్ర సంపదలను ఎదుటకు కుమ్మరింపబడతాయి. ఆ ఆర్థిక వ్యవస్థ అంతా, ఆ ఆర్థిక సహాయం అంతా, అక్కడ నడుస్తున్న రవాణా సమస్తము నీ యొద్దకు తేబడుతుంది. ఎప్పుడు? నువ్వు తేజోమయముగా మార్చబడినప్పుడు. తేజోమయముగా మార్చబడితే ఆయన మహిమలో ప్రతిదీ నీ యొద్దకు తేబడుతుంది. ఆయన తేజస్సు అనగా ఆయన వెలుగు. అక్కడ చీకటి ఎంత మాత్రమును కూడా ఉండదు. కాబట్టి వెలుగు సంబంధమైన ఆశీర్వాదపు కార్యాలు మాత్రమే నీ జీవితంలో జరుగుతూ ఉంటాయి. అలా వెలుగు సంబంధమైన కార్యములు జరుగుతున్నా కొలది నీ గుండె ఉప్పొంగుతూ పొంగుతూ ఉంటుంది, దేవుని వైపు ఆనందపడతా ఉంటుంది అంటున్నాడు ఇక్కడ. జనముల సొమ్మంతా నీ యొద్దకు తేబడుతుంది, నీ యొద్దకు వచ్చినట్లు ఈ వాగ్దానము నీకు చేస్తున్నాడు యెషయా ప్రవక్త ద్వారా దేవుడు. ఏమని? జనములందరి ఐశ్వర్యం నీ యొద్దకు వస్తుంది. ఎందుకంటే నువ్వు వ్యాపారవేత్తగా మార్చబడబోతున్నావు. ఎందుకంటే ఆర్థిక వ్యవస్థలో నీవు మెరుగుపరచబడబోతున్నావు, ఆర్థిక విషయంలో నువ్వు అభివృద్ధి కాబోతున్నావు కదా. అలా వ్యాపారాలలో నీవు చేసిన ప్రతి చిన్న వ్యాపారం మొదలుకొని పెద్ద అంత మట్టుకు దేవుడు నీ వ్యాపారాన్ని దీవించబోతున్నాడు, అభివృద్ధి చేయబోతున్నాడు. ఆ అభివృద్ధిలో నీకు జనముల ఐశ్వర్యం నీకు తేబడుతుంది, నీ వ్యాపారం అంతా విస్తరిస్తుంది, నీ జీవితం అంతా ఎప్పుడు కూడా గుండె ఉప్పొంగేటంతా ఆర్థిక వ్యవస్థలు జనముల సొమ్ము అనుభవించేటంత దేవుడు సముద్రంలో ఉన్న ప్రతి ఒక్క సముద్ర వ్యాప్తం అంతా నీ యొద్దకు దేవుడు నడిపించనై ఉంటున్నాడు. అదేవిధంగా చూసుకున్నట్లయితే ద్వారాల ఏమంటున్నాడు ఈ వచనం ద్వారా, ప్రజలకు వెలుగుగా వచ్చి దేవుడు వారి హృదయాలను ఆనందంతో నింపుతుందని దేవుడు వాక్యం సెలవిస్తుంది. అదే చూసుకున్నట్లయితే ఒకటోది ఏమని మాట్లాడుతున్నాడు ఇక్కడ, అప్పుడు మీరు చూసి తేజోవంతముగా ఉందురు అనే మాటకు ఏం మాట్లాడుతున్నారు ఇక్కడ చూసుకుందాం.
ఈ వచనంలో చెప్పబడిన వెలుగుకు కొనసాగింపు అనేది ఒకటి చూస్తున్నాం. దేవుడితో కొనసాగింపు, వెలుగులో ఉండడం అంటే దేవునితోనే కొనసాగింపడం. దేవుడు మనలోకి వస్తే మనం వెలిగింపబడతాం. ఆయన ఎవరు? వెలుగై ఉన్నాడు కదా. ఆయన వెలుగు లోకమునకు, ఆయన వెలుగు మనకు వెలుగు. కాబట్టి దేవుని మహిమ యెషయా ప్రవచించినట్లుగా జరగడంతో కదా. ఎందుకు యెషయా ప్రవచించినట్టు జరిగిందంటే ఆ కాలంలో యెషయా దేవునికి ప్రతినిధిగా ఉన్నాడు. ఆయన ప్రకటించమని చెప్పాడు, యెషయా ప్రవక్త ప్రకటించాడు. కాబట్టి ఆ ప్రకటించడం ద్వారా ప్రజలకు ఇక్కడ దేవుడి చేసిన ప్రతినిధికి ఇచ్చిన ఆ వాగ్దానం ప్రజలకు అందించాడు. ఆ వాగ్దానము చొప్పున ప్రజలకు జరిగింది. ఇజ్రాయేలు దేవుని ప్రకాశము ద్వారా మహిమను పొందుకున్నారు. ఆ ప్రకాశమే వారిని ఆనందింపజేసింది, ఆ ప్రకాశమే వారిని జీవింపజేసింది కాదా? ఇజ్రాయేలు దేశంలో ప్రతి ఒక్క పంట అతి విస్తారంగా ఉంటుంది, ప్రతి ఒక్క వ్యాపారము అభివృద్ధితో ఉంటుంది, ప్రతి ఒక్క పని ఆర్థికంలో మెరుగుపరిచేదిగా ఉంటుంది ఇజ్రాయేల్ దేశంలో, ఇజ్రాయేల్ ప్రజలకు. అదే ప్రకాశమానమైన మహిమ ఈరోజు మన దేవుడు మనపైన కుమ్మరిస్తున్నాడు. అదే ప్రకాశమైన మహిమతో దేవుడు మన ఆర్థిక వ్యవస్థను మెరుగుపరచాలనుకుంటున్నాడు. అదే ప్రకాశమైన మహిమతో దేవుడు మనకున్న వ్యాపారాలన్నీ అభివృద్ధిలోకి తేవాలనుకుంటున్నాడు. అదే ప్రకాశమైన మహిమతో దేవుడు మనల్ని హెచ్చించాలనుకుంటున్నాడు. ఈ దినము దేవుడు బైబిల్లో ఉంటున్నట్టు వాగ్దానములను మనకు చేయనయింటున్నాడు. అదే రెండోదిగా చూసుకున్నట్లయితే నీ హృదయం ఆనంద ధ్వనితో నిండి ఉప్పొంగును అని చూసుకున్నాం అక్కడ కదా. అక్కడ ఏమంటున్నాడు? దేవుని యందు ఆయన కృప కదా మరియు భవిష్యత్తులో లభించే సమృద్ధికి కారణమవుతుందంట కదా. మరొకసారి ఏమంటారు? దేవుని మహిమనట ఏం చేస్తుంది మనకు? ఆయన యొక్క కృప మరియు నెక్స్ట్ ఆప్షన్ ఏంది? భవిష్యత్తులో లభించే సమృద్ధి, ఆశీర్వాదం. భవిష్యత్తులో రాగల కాలాలలో ముందు చూపులో ఏం జరుగుతుంది అక్కడ? దేవుని యొక్క మహిమ, ఆయన కృప భవిష్యత్తు కాలంలో మనల్ని అభివృద్ధికి కారణంగా మన హృదయాలను, అనగా ప్రజల హృదయాలను సంతోషంతో నిండి ఉండేట్లు చేస్తుంది. ఏంటి? దేవుని యొక్క కృప, దేవుని యొక్క మహిమ భవిష్యత్తు కాలాలను చూపిస్తుంది మనకు. చూపించలే, చూపించింది కదా. అంటే మన భవిష్యత్ ఇప్పుడు మనం ఏ విధంగా ఉన్నాం అని చూసుకోకుండా భవిష్యత్తులో మనం ఏమి కావాలి, భవిష్యత్తులో మనం ఎలా అభివృద్ధి పొందాలి, భవిష్యత్తులో ఎలా అడుగేయాలి, అది వేస్తే ఎలా వేయాలి, దేవుని మహిమతో వేయాలి, దేవుని కృపను అండగా చేర్చుకొని చేయాలి, దేవుని కృపలో నిలిచి చేర్చుకొని చేయాలి అని అప్పుడు దేవుడు ప్రజలకు సమృద్ధి అభివృద్ధి కొరకు ఆయన కృప మహిమ ప్రజలకు భవిష్యత్తులో తోడ్పడుతుంది. అట్టి మహిమ మనకు కూడా కావాలి, అట్టి కృపలో మేము ఉండాలి, అట్టి మహిమ ద్వారానే మేము అభివృద్ధి కావాలి. మహిమ ద్వారా అయిన అభివృద్ధి మనుషుడు ఎప్పుడు తొలగించలేడు, తీసివేయలేడు. అది దేవుడి నుండి వచ్చింది కాబట్టి స్థిరముగా ఉంటుంది. అది దేవుడి నుంచి వచ్చింది. నానాటికి బలాభివృద్ధి, వృద్ధి, అభివృద్ధి కలుగుతుంది. నానాటికి మహా అభివృద్ధిలోకి వస్తాం మేము అనే ఆసక్తి, ఆశ మనలో ఉంటుంది. ఎప్పుడు?
దేవుని యొక్క మహిమ మనల్ని తాకినప్పుడు, ఆయన కృప మనలో ఉన్నప్పుడు, ఆ కృప మహిమ మనల్ని నడిపించినప్పుడు. ఇక్కడ అంటున్నాడు మూడవదిగా చూసుకున్నట్లయితే సముద్రపు సంపదలు నీ ఎదుట కుమ్మరించబడును అని చదువుకున్నాం అక్కడ కదా. కదా అందుకు అంటున్నాడు ఇజ్రాయేలుకు ఎంతో ఆశీర్వాదము లభిస్తుంది. ఎందుకు? ఆర్థిక వ్యవస్థ మెరుగు మెరుగు పడుతుంది అక్కడ కదా. ఆర్థిక వ్యవస్థ మెరుగుపడుతుంది అని అంటే దేవుడు అప్పుడు వాగ్దానం చేశాడు, నిలుస్తుంది. ఈరోజు మనకు చేస్తున్నాడు, సముద్రం అంతా నీ దగ్గరికి పంపిస్తానని నమ్ము. ఎలా అని ఆలోచించకు, ఎక్కడా అని చూడకు. నిన్ను దేవుడు అడుగుతున్నాడు, అది మెరుగుపడుతుంది, నీకు లభిస్తుంది. సముద్రము వ్యాపారం ఈ రోజు నుంచి నీకు వస్తుంది కదా. ఎలా వస్తుంది? విదేశీయులు తమ సంపదలతో ఇజ్రాయేలు వద్దకు వస్తారని. హల్లెలూయా. విదేశీయులు ఇజ్రాయేలీల దగ్గరికి తన సంపదతో వస్తారంట కదా. అందుకంటాడు జనముల సంపద, సముద్ర సంపదలను ఎదుట కుమ్మరించబడును, జనముల సొమ్ముని యొద్దకు తేబడును. నీవు జరిగించే వ్యాపారాన్ని, నువ్వు చేసే పనిని ఇజ్రాయేలు దేశానికి అనగా ఇతర దేశాలు, విదేశ ప్రజలందరూ నీ దగ్గరికి తీసుకొని కొనుక్కోవడానికి వస్తారు, కొనుక్కోవడానికి వస్తారు. నీ జరుగుతున్న వ్యాపారం అభివృద్ధిని చూసి. ఈరోజు నీవు చిన్నగా ఉన్నావేమో, ఈరోజు నీ దగ్గర ఉన్నదాన్ని బట్టి కుమిలిపోతున్నావేమో, ఈరోజు నా దగ్గర ఏమీ లేదనుకుంటున్నావు. దైవ జ్ఞానము చాలా విలువైంది, శ్రేష్టమైనది, బహుబలమైనది. ఆ జ్ఞానము కలిగి, ఆ మహిమను కలిగి నీవు ఉన్నట్లయితే నీవు అప్పుడు దేవుడి సన్నిధిలో ఎలా ఉంటావో తెలుసా? నీవు తయారు చేసే చిన్న వస్తువు అయినా సరే విదేశీయులు కొనుగోలు చేసే విలువదిగా దేవుడు మార్చబోతున్నాడు. విదేశీయులు ఆకర్షించేదిగా దేవుడు ఆశీర్వదించబోతున్నాడు. అటి కృపలోకి దేవుడు నిన్ను మార్చాలనుకుంటున్నాడు ఈరోజు. అందుకొరకు దేవుడు నీకు వాగ్దానం చేస్తున్నాడు. ఈ వాగ్దాన ఫలితాన్ని ఫలభరితముగా నీవు మోయాలనుకుంటున్నావా, స్వీకరించాలనుకుంటున్నావా? ఈ వాగ్దానమును నువ్వు స్వీకరించు, నీ హృదయంలో దాచుకో. విదేశీయుల సంపద నీ దగ్గరికి రావాలి అని అంటే నీవు ఆయన మహిమతో, ఆయన కృపతో నువ్వు పాలిభాగము కావాలి. అప్పుడు ఆయన మహిమ మనల్ని ఎక్కడికి నడిపిస్తుందంటే విదేశీయులు దేశ దేశాలు నీ వైపు చూసేట్లు, దేశ దేశాలు నిన్ను కదిలించేట్లు, దేశ దేశాలు నీ వైపు చూసి నీ యొద్దకు వచ్చినట్లు, నీ సహాయము కోరినట్లు, నీ దగ్గర ఉన్నది తీసుకున్నట్లు దేవుడు జనముల సొమ్ము, విదేశీయుల సొమ్ము నీ యొద్దకు నడిపిస్తాడు. నిన్ను ఆశీర్వదించబోతున్నాడు, నన్ను ఆశీర్వదించబోతున్నాడు. ఇక్కడ అంటున్నాడు యుద్ధకు వచ్చును, వస్తారని దేవుని మహిమ భూమి అంతంతటా వ్యాపిస్తుంది. అలా ఎప్పుడు నీవు ఎప్పుడైతే విస్తరించబోతున్నావో, నీవు ఎప్పుడైతే అభివృద్ధిలోకి రాబోతున్నావో అప్పుడు కదా. కాబట్టి భూమి వ్యాపించబడాలి నీతోని కదా. ఇంకను భూమిలో అభివృద్ధి కలగాలి అంటే నీతోని, భూమికి ఇంకను ఘనత రావాలంటే నీతోని. అది ఎవరు? నీవు నార్మల్ పీపుల్ కాదు కదా. నీవు నార్మల్ పీపుల్ అనుకుంటే నువ్వు అక్కడే ఉంటావు. నీవు క్రీస్తుకు తగిన బిడ్డవు. ఎందుకో తెలుసా? క్రీస్తు బిడ్డవు అంటే క్రీస్తు ఏమై ఉంటున్నాడు? ఆయన సర్వలోకనాథుడై ఉంటున్నాడు కదా, సర్వసృష్టికి కారణభూతుడై ఉంటున్నాడు. ఆయన ఏదైనా పలికాడా ఏదైనా జరుగుతుంది. కాబట్టి ఆయన పలికేంతవరకే ఆలస్యం. ఆయన పలకడం ఆరంభించాడని జీవితంలో, కార్యంలో అలా జలము పారినట్లు వస్తూ ఉంటాయి. జలము పారినట్లు జనుల యొద్దకు వస్తూ ఉంటారు. జనముల ఐశ్వర్యం యొద్దకు తేబడతా ఉంటుంది. జనులందరూ నిన్ను ఘనతకు ఎక్కించేట్టుగా దేవుడు మార్చనై ఉంటున్నాడు.
ఇట్టి మాటలు దేవుడు మన ఆత్మ నిమిత్తం దేవుడు దీవించి ఆశీర్వదించి ఫలింపజేయును గాక. Amen, amen, amen. Praise the Lord.